ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన కొలువులో సభికులను ఉద్దేశించి ఇలా అన్నాడు, నాకు నలుగురు మూర్ఖుల్ని తీసుకురాగలరా? మహామూర్ఖులు, వారి మూర్ఖత్వం చూస్తే మనకు తల తిరిగిపోవాలి, అలాంటి నలుగురు మూర్ఖులు కావాలి అన్నారు. చక్రవర్తి అడగడంతోనే ఎందుకు మహాప్రభు అని ఎవరు అడగలేదు, అవసరమా లేదా అని చర్చ లేదు. వెంటనే ఆ రోజు నుంచి మూర్ఖుల అన్వేషణలో సభికులు పడ్డారు. సో ప్రతిరోజు కొంతమంది సభికులు సభలో ఉండేవారు రోజు తమతో నలుగురు మూర్ఖులు తీసుకురావడం, వారి మూర్ఖత్వం ఏమిటి అని అక్బర్ అడగడం, వారు చెప్పిన దాన్ని విని వీళ్ళు అంత మూర్ఖులుగా నాకు కనిపించడం లేదు అని వారి మూర్ఖత్వంతో కన్విన్స్ కాలేకపోయాడు చక్రవర్తి. చివరకు అక్బర్కు చికాకు కలిగింది, ఏంటి నలుగురు మూర్ఖులు కావాలంటే కూడా దొరకడం లేదు, నా అంటే అసలు ఎవరు లేరా ప్రపంచంలో మూర్ఖులు, లేదా ఈ సభలకు సభికులకు నేను చెప్పింది వీళ్ళు పాటించడం లేదా అని కాస్త చికాకు పడుతూ సభలో బీర్బల్ను ఉద్దేశించి అంటాడు, నీవేమైనా నలుగురు మూర్ఖులు తేగలవా అంటాడు. దానికి ఏముంది మహాప్రభు, అదో పెద్ద పనా, మీరు రెండు గంటల సమయం ఇవ్వండి, నేను ఇద్దరు మూర్ఖ నేను నలుగురు మూర్ఖులు పట్టుకొస్తాను అంటాడు. బలా బయటికి వెళ్తాడు. మళ్ళీ భోజన విరామం తర్వాత కొలువు తీరిన వేళ ఇద్దరు వ్యక్తులతో బీర్బల్ అక్బర్ కొలువులోకి ప్రవేశిస్తాడు. సో అక్బర్ ఆస్థానంలోకి ప్రవేశించి బీర్బల్ ఇద్దరిని చూపెడతాడు. వీళ్ళిద్దరు మహామూర్ఖులు మహాప్రభు అంటాడు. మరి నీవే చెప్పు వారి మూర్ఖత్వం ఏమిటో వివరించు అని అంటాడు. సో మొదటి వ్యక్తి ఒక బర్రె పైన కూర్చున్నాడు, తన పైన మళ్ళీ గడ్డి మోపు పెట్టుకొని వస్తున్నాడు. నేను అడిగాను, మహాప్రభు ఇదేంటయ్యా ఆ గడ్డి మోపు తల మీద పెట్టుకోవడం ఏంటి, నీవు ఆ తల మీద పెట్టుకున్న గడ్డి మోపుతో సహా ఈ బర్రె మీద కూర్చోవడం ఏంటి అని అడిగాను. అడిగితే నాకు ఈ వ్యక్తి ఏం సమాధానం చెప్పాడంటే, ఇప్పటికే నా బర్రె బక్క చిక్కిపోయింది అనారోగ్యంతో, నా బరువుకు తోడుగా ఇంకా గడ్డి మోపు బరువు కూడా పెడితే అది భరించలేదు, అందుకే నేను మాత్రమే బర్రెపై కూర్చుని గడ్డి మోపు నేను మోస్తున్నాను మహా అని నాకు సెలవిచ్చాడు. సో వీడి మూర్ఖత్వాన్ని చూసి ఆశ్చర్యపోయి మీ దగ్గర తీసుకొచ్చాను మహాప్రభు అంటాడు. అక్బర్ అంగీకరిస్తాడు.
వెంటనే రెండవ వ్యక్తి మూర్ఖత్వం గురించి చెప్పు అంటాడు. ఈ వ్యక్తి ఒక కొమ్మ మీద కూర్చొని చెట్టు కొమ్మ పైన కూర్చున్నాడు. కూర్చొని తాను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నాడు మహాప్రభు అంటాడు. నేను అడిగాను, ఎందుకలా నరుక్కుంటున్నావు అంటే, ఈ కొమ్మ నరికేస్తే కొమ్మతో పాటు నేను కూడా దిగి వస్తాను కదా, దిగడం తప్పుతుంది కదా, దిగడానికి శ్రమ పడాల్సిన అవసరం లేదు కదా అని నాకు చెప్పాడు మహాప్రభు అన్నాడు. సో వాడు అంత శ్రమపడి కొమ్మ నరుక్కుంటున్నాడు, కింద పడతాడని తెలి తెలియదా? సో దిగడానికి శ్రమ అంటున్నాడు, అందుకే వీడు మూర్ఖుడు మహాప్రభు అంటాడు. చాలా సంతోషపడిన అక్బర్, మరి ఇంకో ఇద్దరు మూర్ఖుల తేలేదా అంటాడు. లేదు మహాప్రభు, నాకు దొరికారు వాళ్ళు, దొరకకపోవడం ఏమీ లేదు, కానీ వారు మీ ఆస్థానానికి రమ్మంటే ఆసక్తి చూపలేదు. రాజుగారికి చెప్పండి మా మూర్ఖత్వం గురించి కావాలంటే అప్పుడు మేము వస్తామన్నారు మహాప్రభు అన్నాడు. అందువల్ల మీరు ఈ ఇద్దరిని తీసుకొచ్చాను. చాలామంది సభికులు ప్రతిరోజు పట్టుకొస్తున్నారు, కానీ వారి మూర్ఖత్వంతో మీరు కన్విన్స్ కావడం లేదు కదా. మిగతా ఇద్దరు కూడా మూర్ఖులను మీరు అంగీకరిస్తే వాళ్ళని తీసుకొస్తాను మహాప్రభు అంటాడు. మరి వారు రాకపోయినా మంచిదే, వారి మూర్ఖత్వం గురించి నాకు వివరించు అంటాడు. మొదటి వ్యక్తి అనవసర పనులు చేస్తుంటాడు, అనవసర పరీక్షలు పెడుతుంటాడు, అనవసర ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు, అర్థం లేని కోరికలు కోరుతూ ఉంటాడు. వాడు మొదటి మూర్ఖుడు మహాప్రభు అంటాడు. రెండో మూర్ఖుడు ఎవరు అని అడుగుతారు. అలాంటి అర్థము పర్థము లేని ప్రశ్నలకు సమాధానాల కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా అర్థం లేని పనులు అడిగితే చేసి పెడుతూ ఉంటాడు, అర్థం లేని కోరికల్ని తీరుస్తూ ఉంటాడు. అందువల్ల వాడు రెండవ వ్యక్తి అంటాడు. అక్బర్కి అర్థమైపోతుంది బీర్బల్ ఏం చెప్తున్నాడు. తాను మొదటి మూర్ఖుడిని, బీర్బల్ తానే రెండవ మూర్ఖుడని చెప్పుకుంటున్నాడని. వెంటనే ఈ పని వదిలేసి ఇక రాజకార్యాలపైన అక్బర్ పడతాడు. సో అక్బర్ బీర్బల్ మధ్య జరిగిందో లేదో మనకు తెలియదు, కానీ అక్బర్ బీర్బల్ కథల్లో చాలా నీతి ఉంటుంది. ఆ నీతి ఏంటి అంటే బీర్బల్ విజ్డమ్. బీర్బల్ చెప్పే నీతి ఏంటంటే, ఇక్కడ కూడా మన సమయాన్ని ఎప్పుడూ వృధా చేసుకోవద్దు. మూర్ఖత్వంతో ఆలోచించడం అంటే అవసరము లేని అంశాలపైన అతిగా కేంద్రీకరిస్తూ ఉంటారు. నేను మిత్రుని అడిగాను, నీవు పలానా వ్యక్తిని కలుస్తావన్నావు కదా, వెళ్ళావా అని అడిగాను. అడిగితే ఆయన నా సమాధానం మెసేజ్ పెట్టాను అన్నాడు. మరి రిప్లై ఇచ్చాడా అన్నాడు. ఇవ్వలేదు. మళ్ళీ రెండు గంటల తర్వాత మళ్ళీ మెసేజ్ పెట్టాను. అప్పుడు call me at eight P M అన్నాడు. అంటే మరి చేశావా అని అడిగాను. చేశాను.
చేస్తే రేపు ఉదయం ఫోన్ చేసి రమ్మన్నాడు అన్నాడు. మరి ఏమైంది అని అడిగాను. ఉదయం ఫోన్ చేస్తే మళ్ళీ ఎత్తలేదు. మళ్ళీ రెండు గంటలాగి మళ్ళీ ఫోన్ మెసేజ్ పెట్టాను. పలానా టైంకి రమ్మన్నాడు. పోయాను. పోయిన తర్వాత ఈ పని కాదు అని చెప్పాడు అని. నేను మరి ఇదేదో మొదలే చెప్పచ్చు కదా, కలిశాను పని కాదన్నాడు అని అంటే సమాధానం లేదు. కలిశాను పని కాలేదని చెప్పడానికి ఎక్కడి నుంచి మొదలయ్యాడు? నేను మెసేజ్ పెట్టాను, ఆయన రిప్లై ఇవ్వలే, ఇదంత అవసరమా? ఇలా మనము జీవితంలో చాలా సమయం వృధా చేస్తూ ఉంటాం. అనవసరం వాటి గురించి ఆలోచిస్తాం, అనవసరం గురించి పట్టించుకుంటాం, అనవసరం గురించి అంశాలు చర్చిస్తాం, అనవసరంగా ఆలోచిస్తాం, అనవసరం అవసరమైనవి ఆలోచించం. ఇలా సమయాన్ని కనుక మనం వృధా చేయకపోతే మనకున్న సమయాన్ని చాలా చాలా మిగులుతుంది. చాలామంది అడుగుతుంటారు, సమయం ఎందుకు, ఎలా దొరుకుతుంది ఇన్ని పనులు చేస్తానికి? చాలా పనులు చేసేవాడికైనా ఏ పని చేయని వాడికైనా సమయం ఒకటే, ఇరవై నాలుగు గంటలే, ఎక్కువేమి ఉండదు. తేడా ఏంటంటే ఆ సమయాన్ని ఎలా వృధా చేయకుండా, అనవసరపు చర్చలు పెట్టకుండా, అనవసరపు ప్రశ్నలు వేయకుండా, అనవసరపు ఆలోచనలు చేయకుండా అవసరమైన వాటిపైనే కేంద్రీకరిస్తే మనం వివేకవంతులమవుతాం. కాకపోతే బీర్బల్ చెప్పిన మూర్ఖులమవుతాం. మన ఇష్టం, మనం మూర్ఖులం కావాలా వివేకవంతులం కావాలా మనమే నిర్ణయించుకుందాం.